అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హీరో బాలకృష్ణకి విషాదం, సన్నిహితుడు కన్నుమూత అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్తో పాటు బీపీ తగ్గిపోవడంతో ఆయన కోలుకోలేకపోయారు. ఆయన భౌతికాయాన్ని హైదరాబాద్ నుంచి సింగరాజుపాలెం తీసుకువస్తున్నారు. గురువారం అంత్యక్రియలు జరుగుతాయని సమీప బంధువులు. సినీ నటుడు బాలకృష్ణకు వ్యక్తిగత జ్యోతిష్యుడు అయిన చాలా కాలం పనిచేశారు. జ్యోతిష్యుడిగా కూడా పనిచేశారు. అయితే 2004 జూన్ 3వ తేదీన నటుడు balakrishna ఇంట్లో జరిగిన కాల్పుల ఘటనలో నిర్మాత బెల్లంకొండ సురేష్తో పాటు సత్యనారాయణ చౌదరి కూడా గాయపడ్డారు. డాక్టర్లు 2 బుల్లెట్లు తగలడం వల్ల తొలగించగా ఇప్పటికీ ఆయన శరీరంలో ఒక బుల్లెట్ ఉంది. అప్పట్లో ఈ ఉదంతం రాష్ట్రంలో సంచలనం కలిగించింది. రాజకీయ, ఆర్థిక, పారిశ్రామిక, క్రీడా, సినీ నటులు తమ సమస్యలపై తరచూ సత్యనారాయణ చౌదరిని సంప్రదిస్తూ ఉండేవారు. సత్యనారాయణ చౌదరికి భార్య, కుమారుడు, కుమార్తె ఉన్నారు. 4 రోజులుగా తీవ్ర జ్వరంతో బాధపడుతున్న సింగరాజుపాలెం సిద్ధాంతి కొఠారు సత్యనారాయణ చౌదరి బుధవారం హైదరాబాద్ అపోలో ఆసుపత్రిలో మృతి చెందారు. సో ఇదే ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.